హలో ఆల్, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇది వినాయక చవితి వాక్ పెడుతున్నాను. పొద్దున్నే మా ఇంట్లో పూజ చేసుకున్నామనండి. తర్వాత వినాయకుడికి నైవేద్యంగా మేము కుడుములు, పరమాన్నము, తర్వాత పులిహోర అవి చేశాను. ఇంట్లో అన్నము, పప్పు, కూర చేసి నైవేద్యంగా చూపించాము. ఆ తర్వాత మాకు మా సొసైటీలో కూడా వినాయకుడు కూర్చుంటుంది. మా అబ్బాయి మొత్తం ఆర్గనైజ్ చేస్తాడు. మా అబ్బాయి అను వాళ్ళ ఫ్రెండ్స్ కలిసి చేసుకుంటారు. ఇదంతా వాళ్ళు డెకరేషన్ చేసేటప్పుడు అనమాట. ఇదంతా వీడియో తీశాను అనమాట. వెనకాతల ఇంత పెద్ద లింగంగా చేసి అదంతా ఇలా డెకరేట్ చేశారు పిల్లలు. రాత్రి అర్ధరాత్రి వరకు కూర్చొని చేస్తారు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ. తర్వాత ఇలా సొసైటీ అంతా కూడా మొత్తం డెకరేట్ చేయించుకున్నాడు అనమాట, చేయించారనమాట. మా అబ్బాయి కూడా దీంట్లో, అంటే మెయిన్ మా అబ్బాయి, తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ బాగా ఇన్వాల్వ్ అయ్యి చేస్తూ ఉంటారనమాట ప్రతి సంవత్సరం. సో ఇది మా సొసైటీలో అదండి, పిల్లలందరూ కలిసి చేస్తున్నారు. యాజ్ it ఈస్గా పెడుతున్నాను వీడియో. ఆ తర్వాత మేము గుడికి కూడా వెళ్ళాము సాయంత్రం పూట. ఇక్కడ ఎలా అయితే డోలు అవన్నీ వాయిస్తారో అవన్నీ కూడా పెట్టాను యాజ్ it ఈస్గా. మీరు చూసి ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇది మహారాష్ట్రలో చాలా ఎక్కువ సెలబ్రేట్ చేసుకుంటారండి వినాయక చవితి, అందుకే యాజ్ it ఈస్గా పెడుతున్నాను. మీరు ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. ఓకే.
హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. అంతేనండి ఇవాళ వీడియో. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.